యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ఈ నెల 17న సాయంత్రం 5 గంటలకు గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించనున్నామని ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు ఎం మహిపాల్ రెడ్డి, సలహాదారులు ఎస్ ఐజయ్య తెలియజేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో జరగనున్న గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో ముఖ్య ప్రసంగికులుగా ఎస్ పాల్సన్స్, జి జయప్రకాష్ తమ శాంతి సందేశాలు చేయనున్నారని తెలిపారు. లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు జన్మదిన మాసం సందర్భంగా డిసెంబర్ మాసంలో దైవజనులంతా పండగల వేడుకలను జరుపుకుంటూ ఉంటారని వెల్లడించారు. యేసుక్రీస్తు ఒక క్రైస్తవులకే కాకుండా లోకాన్ని రక్షించడానికి వచ్చిన దూత అన్నారు. ఈ నెల 17న సాయంత్రం 5 గంటలకు గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగే గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో పట్టణ ప్రజలందరూ పాల్గొని శాంతి సందేశాలు వినాలని కోరారు.
ఇంటర్ డినామినేషనల్ పాస్టర్ ఫెలోషిప్ యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్ మాసంలో క్రిస్మస్ మహోత్సవములన్నిటివి ఆనవాయితీగా జరిగిస్తూ వస్తున్నాం. అందరికీ తెలిసిన విషయమే, డిసెంబర్ మాసం రాగానే ప్రపంచం అంతటిలో కూడా క్రిస్మస్ మహోత్సవాలు అనేటివి అన్ని దేశాల్లో, ఈ భూమి మీద అంతటిలో కూడా మరెంతో ఘనంగా జరిగిస్తున్నటువంటి కార్యక్రమాలు. యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తుంది. మరి ఈ యొక్క ఉత్సాహాలు అనేటివి ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి సంబంధించినవి కాదు, కానీ భూమి మీద మనుషులందరి కొరకు రక్షించుట కొరకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు గనక యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. ఈ రక్షకుడు అందరికీ రక్షకుడు. కాబట్టి గోదావరిఖని మరి సింగరేణి స్టేడియం, జవహర్లాల్ లాల్ నెహ్రూ స్టేడియంలో రేపు సాయంత్రం అనగా 17వ తారీఖు రోజు తలపెట్టినటువంటి మహోత్సవ కార్యక్రమం అనేది కేవలము క్రైస్తవులకు మాత్రమే కాదు, ఈ పట్టణములో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంబంధించినటువంటి మహోత్సవాలని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాం. ఈ మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పాలు పొంది దైవాశీర్వాదములు పొందవలనని ప్రేమపూర్వకంగా పట్టణ ప్రజలందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.
యేసుక్రీస్తు జన్మదినాన్ని బట్టి డిసెంబర్ మాసములో ప్రతి సంవత్సరము ఏర్పాటు చేయబడుతున్నటువంటి గ్రాండ్ క్రిస్మస్ మహోత్సవ కార్యక్రమానికి ఈ గోదావరిఖని పట్టణ ప్రాంత ప్రజలను, అదేవిధంగా పరిసర ప్రాంత ప్రజలకి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. ఈ గ్రాండ్ క్రిస్మస్ మహోత్సవ కార్యక్రమము రేపు సాయంత్రము 5:30 గంటలకి సింగరేణి స్టేడియంలో ప్రారంభమవుతుంది. ఇటు కార్యక్రమానికి ప్రత్యేక వర్తమానికులుగా దైవ సందేశాన్ని అందించుట కొరకు వరంగల్ కరుణాపురం నుండి ముఖ్య ప్రసంగికులుగా పాల్సన్ రాజు గారు, అదేవిధంగా జయప్రకాష్ గారు వీరు చేయుచున్నారు. కనుక ఈ పరిసర ప్రాంత ప్రజలు, ఈ చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్పొంది దైవాశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ.
విలేకరుల సమావేశంలో ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఉపాధ్యక్షులు రవిపాల్, ప్రధాన కార్యదర్శి డిలైట్, కోశాధికారి సల్మాన్ రాజు, మహర్షి, థామస్, ప్రభాకర్, దయానంద్, గాంధీ, జమ్మి బాబు, మోషక్ పాల్ పాల్గొన్నారు.